ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం ప్రతినిత్యం నీ కోసం ఏడ్చేదాన్ని నాయన. కారు నీ కోసం వస్తుంటే ఎప్పుడు ఏడ్చేదాన్ని నేను. నిన్ను చూసి ఎప్పుడు ఏడిపే ఏడుపు నాకు. నిన్నేం చేస్తారన్న భయం పుట్టి ఏడ్చేదాన్ని నాయన. అంతే, నేను ఇంక నేనేం.